ఇప్పుడు కొంతమందికి ఇది కూడా డౌట్, నా దగ్గర ఎక్స్ప్రెస్ చేసిన వాళ్ళు ఉన్నారు, మరి తక్కువ చేస్తున్నారు కదా, క్వాలిటీ ఏమన్నా కాంప్రమైజ్ అవుతుందా అని అడుగుతారు. ఎవరు చేసినా మనకి డిస్పోజబుల్స్ అనేది ప్లస్ ఎక్విప్మెంట్ అనేది ఎవరు తీసుకున్నా సరే జర్మనీ, యూకే, యుఎస్ నుంచే తీసుకోవాలి. వేరే ఎక్కడ వేరే కంట్రీస్ నుంచి ఏ రకమైన మనకి మెషిన్స్ రావు. ఐవీఎఫ్ ప్రొసీజర్కి ఇక్కడి నుంచే తీసుకోవాలి, డిస్పోజబుల్స్ కూడా ఇక్కడి నుంచే తీసుకోవాలి, మీడియాస్ కూడా ఇక్కడి నుంచే వస్తాయి మనకి. వేరే వేరే కంట్రీస్ నుంచి లేవు, ఇండియాలో తయారయ్యే లేవు. సో ఎవరు చేసినా ఇట్లాగే చేస్తాం అనమాట. ఎవరి ఎవరి దగ్గర ఎక్విప్మెంట్ ఉన్నా ఇదే ఎక్విప్మెంట్ ఉంటుంది, ఇదే ప్రొసీజర్ చేస్తున్నాం, ఇదే ప్రొసీజర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. సో ఎంబ్రియాలజిస్ట్ కూడా మాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారు. రిజల్ట్స్ కూడా కన్సిస్టెంట్గా వస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని తక్కువ ఖర్చుతో అనేటప్పటికీ మనం రిజల్ట్ కాంప్రమైజ్ అవుతుందేమో అనే మీకు సందేహం ఏం అవసరం లేదు. ఎందుకంటే మేము ఐవీఎఫ్ ప్రొసీజర్ కాస్ట్ తగ్గిస్తున్నాం తప్ప పేషెంట్కి ఇచ్చే ఇంజెక్షన్స్ వాళ్ళ చాయిస్, వాళ్ళు కనుక ఖర్చు పెట్టుకోగలిగితే రీకాంబినెంట్ ఇంజెక్షన్స్ తీసుకోవచ్చు. సో ఎవరు సందేహపడకుండా కావాల్సిన వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.